రైతులందరికీ నమస్తే. నా పేరు శ్యాంప్రసాద్. మీరు చూస్తుంది AgriTech Discovery channel. ఈరోజు టాపిక్లో మనం చర్చించుకోబోయే అంశం తుఫాన్ నష్టపరిహారం మార్గదర్శకాల గురించి, అంటే input subsidy guidelines గురించి చెప్పుకోబోతున్నాం. వివరాల్లోకి వెళ్లే ముందు ఈ ఛానల్ మొదటిసారి చూస్తున్న వాళ్ళు దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియోని చివరి వరకు చూసి లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియోపై మీ సందేహాలను కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే క్రిందటి సంవత్సరం రబీలో వచ్చిన మిచాంగ్ తుఫాన్, అలాగే ఖరీఫ్లో వచ్చిన కరువు తాలూకా నష్టపరిహారాన్ని ఈ నెల అంటే మార్చి 6వ తేదీన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేయడం జరిగింది. పాయింట్ నెంబర్ 1, ఒక పంట సీజన్లో ఒక రైతుకు క్రాప్ డ్యామేజీ అనేది 5 ఎకరాలకు మించకూడదు. అంటే రైతు వేసే అన్ని పంటల విస్తీర్ణము 5 ఎకరాల లోపు ఉండాలి. అంటే 5 ఎకరాల కంటే ఎక్కువ పంట నష్టం జరిగినప్పుడు పంట నష్టాన్ని 5 ఎకరాలకు పరిమితం చేసి పంట నష్ట పరిహారాన్ని అందజేస్తారు. ఇలా 5 ఎకరాలకు ఎందుకు చేస్తారు అంటే పంట నష్ట పరిహారం అనేది చిన్న మరియు సన్నకారు రైతులకు ఉద్దేశించినటువంటి పథకం. ఒక రైతుకు 2.5 ఎకరాల నుండి 5 ఎకరాల లోపు ఉంటే చిన్నకారు రైతు అని, ఒక రైతుకు 2.5 ఎకరాల లోపు భూమి ఉంటే సన్నకారు రైతు అని అర్థం. కాబట్టి ఈ పథకం అన్నది చిన్న సన్నకారు రైతులకు ఉద్దేశించింది కాబట్టి పంట నష్టాన్ని 5 ఎకరాలకు పరిమితం చేసి పంట నష్టాన్ని వర్తింపజేస్తారు. పాయింట్ నెంబర్ 2, పంట నష్టం అనేది ఈ క్రాప్ బుకింగ్ చేసుకున్న పంటలకు మాత్రమే వర్తిస్తుంది. ఒకవేళ రైతు ఈ క్రాప్ బుకింగ్ చేసుకోకపోతే input subsidy అనేది వర్తించదు. పంట నష్టం అనేది ఈ క్రాప్ బుకింగ్లో నమోదు చేసుకున్న సాగుదారులకు మాత్రమే వర్తిస్తుంది. ఇక్కడ సాగుదారు అనేది సొంత రైతు అయినా కావచ్చు, కౌలు రైతు అయినా కావచ్చు. అంటే ఒకవేళ కౌలు రైతు వాస్తవ సాగుదారు అయితే పంట నష్ట పరిహారం అనేది కౌలు రైతుకు మాత్రమే వర్తిస్తుంది. పాయింట్ నెంబర్ 4, పంట నష్ట పరిహారం అనేది పంట నష్టం 33% లేదా అంతకంటే ఎక్కువ ఉన్నప్పుడు మాత్రమే వర్తిస్తుంది. పాయింట్ నెంబర్ 5, పంట నష్టం జరిగినప్పుడు వెంటనే వేరే పంట వేయడం వలన ప్రస్తుతం జరిగిన పంట నష్టం భర్తీ చేయబడుతున్నట్లయితే ఆ పరిస్థితుల్లో వెంటనే రెండవ పంట వేయడానికి కావలసిన విత్తనాన్ని రాయితీపై పంట నష్టం జరిగిన రైతులకు అందిస్తుంది. ఉదాహరణకు పంట వేసిన వెంటనే లేదా పంట శాఖీ దశలో ఉన్నప్పుడు పంట నష్టం జరిగితే వెంటనే రెండవ పంట వేయడానికి ప్రభుత్వం విత్తనాలను ఆయా రైతులకు రాయితీపై అందిస్తుంది. పాయింట్ నెంబర్ 6, ఒకవేళ పంటకు జరిగిన నష్టాన్ని మళ్ళీ వెంటనే రెండవ పంట వేసి భర్తీ చేయలేనప్పుడు అలాంటి సందర్భాలలో అక్కడ జరిగిన నష్టాన్ని పంట కోత ప్రయోగాల ద్వారా అంచనా వేసి ఆ నష్టపరిహారాన్ని నగదు రూపంలో రైతుల ఖాతాల్లోకి జమ చేస్తుంది. ఉదాహరణకు ఒక పంట పూత కాత దశలో లేదా పంట కోత దశలో ఉండి వెంటనే ఆ పంటకు జరిగినటువంటి నష్టాన్ని రెండవ పంట వేసి భర్తీ చేయలేనప్పుడు, ఉదాహరణ చూసుకున్నట్లయితే మన డిసెంబర్లో వచ్చిన మిచాంగ్ సైక్లోన్కు జరిగిన పంట నష్టం పంట కోత దశలో ఉంది కాబట్టి అక్కడ జరిగిన పంట నష్టాన్ని పంట కోత ప్రయోగాల ద్వారా అంచనా వేసి ఏ పంటకి ఎంత ఇవ్వాలన్నది ప్రభుత్వ ఆదేశాల ప్రకారం రైతుల ఖాతాల్లోకి నగదు రూపంలో జమ అవుతాయి. పాయింట్ నెంబర్ 7, ప్రతి రైతు కూడా ఒక సీజన్లో ఒకసారి మాత్రమే ఇన్పుట్ సబ్సిడీకి అర్హులు. అంటే ప్రతి రైతు కూడా ఒక సీజన్లో ఒకసారి మాత్రమే input subsidy పథకానికి అర్హులు. అంటే ఒక పంట సీజన్లో ఒకటి కంటే ఎక్కువ సార్లు ప్రకృతి వైపరీత్యాలు సంభవించి పంట నష్టం జరిగితే ఏదో ఒకసారి మాత్రమే ఇన్పుట్ సబ్సిడీకి అర్హులవుతారు. పాయింట్ నెంబర్ 8, ఎక్కడైనా వరద వలన కానీ, కొండ చర్యలు విరిగి పడటం వలన కానీ, ఇసుక మేటలు వేయడం వలన కానీ, నేల కోతకు గురవ్వడం వలన కానీ పంట నష్టం మరియు భూ నష్టం జరిగితే ఈ రెండు రకాల నష్టాలకు వేరువేరుగా నష్టపరిహారం వర్తిస్తుంది. జరిగిన భూ నష్టానికి భూ నష్టపరిహారం వర్తిస్తే జరిగిన పంట నష్టానికి పంట నష్టపరిహారం అనేది వర్తిస్తుంది. ఈ రెండింటికి వేరువేరుగా input subsidy అనేది లబ్ధిదారులకు అయితే వర్తిస్తుంది. పాయింట్ నెంబర్ 7, ఒకవేళ ఇలాంటి పరిస్థితుల్లో అంటే రెండు రకాల నష్టాలు జరిగినప్పుడు సాగుదారు ఒకరు, భూ హక్కుదారు ఒకరైతే సాగుదారైన కౌలు రైతుకు పంట నష్టపరిహారం వర్తిస్తే భూ హక్కుదారైన సొంత రైతుకు భూ నష్టపరిహారం వర్తిస్తుంది. ఒకవేళ ఇలాంటి పరిస్థితుల్లో వాస్తవ సాగుదారే సొంత రైతు అయినప్పుడు పైన చెప్పిన రెండు రకాల నష్టాలకు వేరువేరుగా నష్టపరిహారం వర్తిస్తుంది. అంటే రెండు రకాల నష్టపరిహారాలకు రైతు అర్హులవుతారు. పాయింట్ నెంబర్ 10, ఒకవేళ ఇటువంటి పరిస్థితుల్లో అంటే వరదల వలన పంట నష్టం జరిగి మరియు ఇసుక మేటలు లేదా నేల కోతకు గురై భూ నష్టం జరిగినప్పుడు ఈ క్రాప్ బుకింగ్ చేసి ఉండనట్లయితే, అంటే ఈ క్రాప్ బుకింగ్ చేసుకోకపోతే పంట నష్టానికి input subsidy వర్తించదు. కానీ జరిగిన భూ నష్టానికి నష్టపరిహారం వర్తిస్తుంది. ఒకవేళ పొలంలో ఎటువంటి పంట లేని పరిస్థితుల్లో పొలంలో ఇసుక మేటలు వేయడం లేదా నేల కోతకు గురై భూ నష్టం జరిగితే ఏ నష్టపరిహారం వర్తిస్తుందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.